అలాగే ఇక్కడి రైతు మహోత్సవానికి విజిట్ చేయడానికి వచ్చినటువంటి NDCCB చైర్మన్ రమేష్ రెడ్డి గారు కూడా వచ్చారు. వారితో మాట్లాడదాం, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఎలా ఈ మహోత్సవం ఎలా అనిపిస్తుంది, ఏ విధంగా ఏర్పాటు చేశారు?
ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మా మంత్రి తుమ్మల నాగేశ్వర్ గారు, మన జిల్లాకు పెద్ద దిక్కైనట్టు సుదర్శన్ రెడ్డి గారు అందరి ఆలోచనతో రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మహబూబ్ నగర్ రైతు పండుగతో స్టార్ట్ అయింది. అదే కంటిన్యూవేషన్లో మేము చాలా రోజుల కింద మన మంత్రి గారిని కానీ మన సుదర్శన్ రెడ్డి గారిని అడిగితే మరి మనకు సెకండ్ ఈ స్టాల్ ఇప్పడం జరిగింది రైతు సదస్సులకు. వారికి మనందరి తరఫున వారికి మా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు రైతులు మా వేల్పూర్ గ్రామం నుంచి కూడా సుమారుగా 150 మంది రైతులు ఇక్కడికి వచ్చారు. మరి వారందరూ కూడా ముఖ్యంగా ఈరోజు ఈ అధునాతన పద్ధతిలో వరి సాగు కానీ మరి ఆర్గానిక్ పద్ధతిలో ఉన్నటువంటి వ్యవసాయ విధానాన్ని కూడా తెలుసుకోనికి ఇక్కడికి మా రైతులందరూ వచ్చారు. మరి ఇట్లాంటి అవకాశం కల్పించినందుకు ప్రత్యేకించి మేము.